నమస్తే, welcome to S8 news. Telugu Desam party senior నాయకుడు కిమిడి కళా వెంకట్రావుకు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంకు టికెట్ ఇవ్వడంలో జాప్యం ఆ నియోజకవర్గ తెలుగుదేశం క్యాడర్లతో తీవ్ర అసంతృప్తి ఉప్పొంగింది. రెండో జాబితాలో కూడా కళా వెంకట్రావు పేరు ప్రకటించకపోవడంతో గురువారం నాడు కళా వర్గానికి చెందిన నాయకులంతా ఎచ్చెర్ల పార్టీ కార్యాలయంలో ఏకమై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అత్యధిక మెజారిటీతో గెలుపొందే నాయకులైన కళాకు టికెట్ ఇంతవరకు ప్రకటించకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తపరిచారు.
ఇరుపుకురు తోటయ్య దొర, ఎచ్చెర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ ఇరుపుకురు తోటయ్య దొర.
ఎక్స్ జడ్పీటీసీ రణస్థలం 2014వ సంవత్సరంలో కళా వెంకట్రావు గారు ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా, మంత్రిగా గెలిచారు. 2019 ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేసిన తర్వాత ఓడిపోయారు. ఓడిపోయిన నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఏ ప్రతి కార్యక్రమాల్లో కూడా ఆయన చురుకుగా పాల్గొంటూ కార్యకర్తలు ఉత్తేజపరుస్తూ అన్ని రకాలుగా ఆయన పార్టీని డెవలప్మెంట్ చేశారు. ఈరోజు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కళా వెంకట్రావు గారు 20,000, 30,000 మెజార్టీతో గెలడానికి సిద్ధంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బాదుడే బాదుడు, ఇదే కర్మ, బాబు సూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, శంఖారావం, 6 గ్యారంటీల పథకాలన్నీ కూడా గ్రామ గ్రామాల్లో ప్రచారం చేస్తూ రాష్ట్రంలోనే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని విస్మరించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి టిక్కెట్ను ఇంకా వెనక్కి పెట్టడం చాలా అన్యాయం. నేను ఒక మాట చెప్తున్నాను, తెలుగుదేశం కార్యకర్తలందరూ క్షమించాలా, మీ అందరూ నాకు కొంత అభిమానం చూపించాలా. కళా వెంకట్రావు గారు టికెట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్గా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను. మీ అందరూ సహకారం ఇవ్వాలా? మీరందరూ వద్దు, మీరు ఆ మాటలు వద్దండి. నేను ఇండిపెండెంట్గా కాపు లీడర్గా, ఒక జడ్పీటీసీగా, రాజకీయ ప్రాధాన్యత ఉన్న వ్యక్తిగా నేను పోటీ చేస్తాను. కళా వెంకట్రావు గారికి ఇవ్వకపోతే నేను సిద్ధంగా ఉన్నానని మన చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎచ్చెర్ల మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ని. మాకు ఇంతవరకు కళా వెంకట్రావు గారికి సీనియర్గా ఆయనకే ఫస్ట్ టికెట్ వస్తుంది, ఫస్ట్ విడతలో వస్తుందనేసి మేము అందరం చూసాం. ఫస్ట్ విడతలో రానప్పటికీ క్యాడర్ అంతా ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఈ రోజు ఉదయం వరకు అడిగితే లేదు అంటే సెకండ్ విడతలో వస్తుంది, సీనియర్ నాయకులు కాబట్టి ఆయన లేకుండా ఉండదని చెప్పేసి అందరికీ మీ సర్ది చెప్పుకొచ్చేంత వరకును. అయితే ఈరోజు సెకండ్ విడతలో కూడా రాపోయేసరికి మేమందరం చాలా బాధపడ్డాం. సెకండ్ విడతలో సీనియర్ నాయకులు రాలేదనేసి అందరూ బాధపడుతున్నారు కాబట్టి సారు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్గా చేయలేదు కానీ రెండో విడతలు చేయలేకపోయినప్పుడు కూడా పెద్దలు మా వాళ్ళందరూ చెప్పినట్టుగా రేపు ఉదయం 10 గంటల లోపు మరి కళా వెంకట్రావు గారి పేరు కూడా ప్రకటిస్తారని మేము అందరం ఆశిస్తున్నాం. ఇక్కడ మరి ఎచ్చెర్ల నియోజకవర్గంలో కళా వెంకట్రావు గారు సీనియర్ని బట్టి, ఆయన చేసే పనులు బట్టి అత్యధిక మెజార్టీతో రేపు 2024 ఎలక్షన్లో మీ అందరూ కూడా కష్టపడి భారీ మెజార్టీతో గెలిపిస్తామనేసి మీ అందరికి కూడా సభాముఖంగా చంద్రబాబు నాయుడుకి మా అందరి తరఫున మాటిస్తున్నాం. మీ అందరూ కూడా కష్టపడతాం కాబట్టి రేపే మా ఎంపీ పిల్లలు చెప్పినట్టుగా రేపు 10 గంటలకల్లా కళా వెంకట్రావు పేరు ప్రకటిస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
కుమరాపు రవికుమార్, జీసగడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా గత 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అదేవిధంగా ఎచ్చెర్ల నియోజకవర్గంలో విపరీతమైన పటిష్టమైన తెలుగుదేశం కేడర్ ఉంది. సీనియర్ నాయకులు కళా వెంకట్రావు గారు గత 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా ఆయన పార్టీ కోసం అతను రామ్మల్లిక్ నాయుడు గారు అయితేనేమి, కళా వెంకట్రావు గారు కానీ ఎనలేని కృషి చేశారు. ఈ 5 సంవత్సరాలు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మమ్మల్ని ముందుండి నడిపించారు. అలాంటి వ్యక్తికి ఈరోజు టికెట్ విషయంలో కొంత జాప్యం జరగడం కేడర్లో ఒక నిరుత్సాహం, నిస్తేజం వచ్చింది. పార్టీ స్పీడ్గా ఉంది. ఎందుకంటే ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఏ సర్వే చేసినా సరే అన్ని రిపోర్ట్లు కూడా తెలుగుదేశం పార్టీ కళా వెంకట్రావు గారికి అత్యధిక మెజార్టీ వస్తుందని ప్రతి సోషల్ సర్వే, సోషల్ మీడియాలో కానీ సర్వేలో కానీ తేలింది. కానీ అలాంటిది ఈ నియోజకవర్గంలో ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కొంచెం కార్యకర్తలు కొంచెం ఆందోళన చెందుతున్నారు. కాబట్టి మనకి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీలో ఒక ఐక్యత ఉంది, కష్టపడే వారికి ఎలాగైనా గుర్తింపు ఉంటుంది. అందులో సీనియర్ నాయకులు కళా వెంకట్రావు గారు కాబట్టి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వెంటనే త్వరగా ఎచ్చెర్ల నియోజకవర్గం బలపరిచి అభ్యర్థిగా ప్రకటిస్తే ఎచ్చెర్లలో పార్టీ మరింత ముందుకెళ్తూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం. ముఖ్యంగా కళా వెంకట్రావు గారి విషయంలో ఎలాంటి జాప్యత లేదని, కార్యకర్తలు కూడా ఎలాంటి ఆందోళన చెందొద్దని కూడా మనకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ కళా వెంకట్రావు గారి నాయకత్వాన్ని బలపరచాలని. జై కళా వెంకట్రావు గారు, కళా వెంకట్రావు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
మీడియాకి అలాగే తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి మా యొక్క నమస్కారాలు. నేను విజయనగరం పార్లమెంటరీ బీసీ కమిటీ అధికార ప్రతినిధి కంచరాని సూరన్నాయుడు. అయితే మేము అధిష్టానాన్ని చంద్రబాబు నాయుడు గారిని మేము ఒక మాట అడుగుతున్నాం. ఎచ్చెర్ల నియోజకవర్గంలో కళా వెంకట్రావు గారు సుమారు 265 బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు. ప్రతి బూత్ ఇన్ఛార్జితో కలిపి కళా వెంకట్రావు గారికి అనుబంధం ఉంది. ప్రతి బూత్ ఇన్ఛార్జ్ తోటి కూడా మాట్లాడే లైజం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎచ్చెర్లకి కళా వెంకట్రావు గారు చేసింది చాలా ఉంది. మా మనోభావాలన్నీ ఎందుకు ఈరోజు ఇంత ఇబ్బంది పడుతున్నామంటే మేము ఎందుకు ఇబ్బంది పడుతున్నామంటే ఎచ్చెర్ల అధిక పర్సంటేజ్ తో గెలిచే నియోజకవర్గం అని సర్వేలో చెప్పినప్పుడు కూడా ఒకటో లిస్ట్ లో గాని రెండో లిస్ట్ లో గాని మా నాయకుడు కళా వెంకట్రావు గారి పేరు ప్రకటించకపోవడం వల్ల మేము తెలుగుదేశం క్యాడర్ అంతా చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్న వాళ్ళమంతా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో మేము ఎంత మానసిక బాధను అనుభవిస్తున్నామంటే అది మా అధిష్టానానికి తెలియాలి. మేము కళా వెంకట్రావు గారు ఈ 10 సంవత్సరాల నుండి గ్రామ గ్రామం సుమారు ఈ 120-25 పంచాయతీల్లో ప్రతి పంచాయతీని టచ్ చేసినటువంటి నాయకుడు కళా వెంకట్రావు గారు. ఆయన ఈ వయసులో కూడా ప్రతి నియోజకవర్గం మొత్తం ప్రతి గ్రామాన్ని టచ్ చేసినటువంటి నాయకుడికి ఈ రోజు ఈ సీటుని డిక్లేర్ చేయడంలో ఎంత లేట్ చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారి పట్ల మాకు కళా వెంకట్రావు గారిని మొదటి లిస్ట్ లోనే పెట్టాలి. ఎందుకంటే ఎచ్చెర్ల శ్రీకాకుళం జిల్లాకి ఎచ్చెర్ల నియోజకవర్గం ఒక వెన్నెముక లాంటి నియోజకవర్గం. గెలుస్తామని మొదటి సర్వేలో చెప్పిన నియోజకవర్గానికి ఈ రోజు టికెట్ క్యాన్సిల్ చేయకపోవడం, టికెట్ ని ప్రకటించకపోవడం మేమంతా బాధగా ఉన్నాము. జై కళ, జై చంద్ర.
స్పోక్స్ పర్సన్ అండి నేను, సంధ్యా గజపతిరావు చౌదరి నా పేరు. సో ఫీమేల్ రిప్రజెంటేషన్గా నేను మాట్లాడుతున్నాను. ఎచ్చెర్ల నియోజకవర్గానికి డెవలప్మెంట్కి పెట్టింది పేరు కళా వెంకట్రావు గారు. ఆయన అపార భగీరథుడు ఈ నియోజకవర్గానికి. ట్రిపుల్ IT తెచ్చిన ఘనత ఆయనకే ఉంది. ఇలాగ ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ ఆయన చేశారు. ఇంత వయసులో కూడా అరెస్టులు అయ్యారు, చాలా యాజిటేషన్స్ చేశారు అగేన్స్ట్ the present government. అలాంటిది అంత సీనియర్ నాయకులకి ఇప్పుడు వరకు టికెట్ ప్రకటించకపోవడం మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది. అండ్ క్యాడర్లో కూడా ఒక అయోమయ స్థితి నెలకొంది. అసలు ఏంటి పరిస్థితి, ఇంత డెవలప్మెంట్ చేసి కరప్షన్ మచ్చలేని ఒక నాయకుడికి ఇప్పుడు వరకు ఎందుకు టికెట్ అనౌన్స్ చేయలేదని క్యాడర్ అంతా కూడా ఒక విస్మయంలో ఉంది. సో దీన్ని తొలగించే బాధ్యత అధిష్టానానికి డెఫినెట్గా ఉంది. కళా వెంకట్రావు సార్ ఇందాక కూడా మాట్లాడుతూ అన్నారు, అమ్మ డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు మనకే డెఫినెట్గా పాజిటివ్గా ఉంటారు, మీరు ఎవరు కూడా యాజిటేట్ అవ్వకండి, ఎవరు కూడా అధిష్టానానికి అగెయిన్స్ట్గా ఎటువంటి చర్యలు చేయకండి అని ఆయన ఎంతో చెప్పారు. ఆయన ఒక ప్రిన్సిపల్డ్ నాయకుడు కాబట్టి ఆయన అడుగుజాడలో మేమందరం నడుస్తున్నాం. ఇప్పుడు క్యాడర్ గ్రౌండ్కి వెళ్ళి వర్క్ చేయాలన్నా కూడా మా నాయకుడు టికెట్ ఇచ్చారని మాకు తెలిస్తే పథకాలు తీసుకెళ్ళటానికి కానీ, ఇప్పుడు వస్తున్న కొత్త కొత్త what ever కళలకు రెక్కలని కానీ, సూపర్ సిక్స్ అని కానీ, ఇలాంటి పథకాలన్నీ కూడా ప్రజల్లోకి ఆడవాళ్ళలోకి మేము తీసుకెళ్లే టైం మాకు కావాలి అంటే డెఫినెట్గా ఇప్పుడు కళా వెంకట్రావు గారికి వెంటనే టికెట్ అనౌన్స్ చేయాలి. చేసిన పరిస్థితుల్లో ఆయన అన్నట్టు, నాయుడు గారు అన్నట్టు రేపు ఉదయం 10 గంటల లోపల అనౌన్స్ చేసి మా అందరికీ ఒక ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని చేకూర్చాలని అధిష్టానాన్ని కోరుతున్నాము. And at the same time Chandrababu Naidu గారికి మేమందరం కూడా మా మండల పార్టీ అధ్యక్షులందరూ కూడా ప్రామిస్ చేసినట్టు భారీ మెజారిటీ తోటి కళా వెంకట్రావు గారిని గెలిపించుకునే బాధ్యత ప్రతి కార్యకర్తది.
కాబట్టి ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా నా యొక్క మనవి, మనందరం కూడా కళా వెంకటరావు గారికి గత 5 సంవత్సరాలు బట్టి సైనికులుగా పనిచేస్తున్నాం. వారు ఇచ్చినటువంటి సూచనల మేరకే మనము ముందడుగు వేద్దాం. కాబట్టి మన సొంత నిర్ణయాలు ఎవరు తీసుకోవద్దు, సొంతంగా ఎవరు ఆలోచనలు చెయ్యొద్దు. గ్రామాల్లో కూడా ఇంకా సార్కి టికెట్ వచ్చే అవకాశం చాలా 90% ఆయనకే రావాల్సిన అవకాశం ఉంది, అవసరం ఉందని చెప్పి మనం తెలియజేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
మల్లేశ్వరరావు, ఎచ్చెర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను గత 10 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ చేస్తున్నాను. అయితే గత 5 సంవత్సరాల నుంచి ఎచ్చెర్ల మండలంలో పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కళా వెంకట్రావు గారు సూచనల మేరకు అన్ని కార్యక్రమాలను చేసుకుంటూ కేడర్నంతా ఒక తాటిపై ఉండి మేము ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ రోజు వచ్చాము. కళా వెంకట్రావు గారికి టికెట్ ఇవ్వడంలో జాప్యం చేయడం చాలా బాధాకరంగా ఉంది. అందుకు చాలా కేడర్లో ఒక అయోమయం సృష్టించినట్టుగా అయిపోతుంది. కాబట్టి మేము నిరుత్సాహంగా ఉన్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా కళా వెంకట్రావు గారికి టికెట్ ప్రకటించి మళ్ళీ మేము అత్యధికమైన మెజార్టీతో మేము గెలిపించుకుంటామనేసి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
శ్యామలరావు, రణస్థలం మండల పార్టీ అధ్యక్షులమి. మా నాయకులు 1982 నుంచి తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు గారితో, చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ బాబు గారితో కూడా పనిచేశారు. చాలా మంచి వ్యక్తి. ఈ తోటపల్లికి 230 కోట్లు తెచ్చిన తెలుగుదేశం నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మా కళా వెంకట్రావు గారు తెచ్చారు. ఇక్కడ రైతులందరూ మా మండలం నుంచి చాలా ఆనందంగా ఉన్నారు. ఆయన ఈసారి ఎలాగైనా సరే 30,000 పైన మెజార్టీ గెలిపించుకుందామని మేమందరం ఉన్నాము. అందుకోసం ఆయన టికెట్ ఇవ్వాలి. ఫస్ట్ విడతలోనే ఇవ్వాలి, తప్పు చేశారు, ఇంకా ఇవ్వలేదు. రెండో విడత అన్నారు, రెండో విడతలు ఇవ్వలేదు. మూడో విడతలోనే అన్ని తొందరగా ఇస్తే మేము గ్రామాలంటే తిరిగి ఆయన పట్టుకొని ఆయన కుమారుడు ఆయన కలిపి ప్రతి పండగలకైనా జనాభాలు ఎంతమంది ఉన్నా బైకులతో వెళ్ళి ఈ వయసులో ఆయన తిరిగి చాలా కష్టపడ్డారు. 5 సంవత్సరాలు 1982 నుంచి కష్టం వేరా, ఈ 5 సంవత్సరాల్లో కళా వెంకట్రావు గారు కష్టపడడం వేరా. మేమందరమే ఆయన కోసం చాలా గట్టిగా కృషి చేసి రణస్థలం మండలం నుంచి 5,000 మెజార్టీ తెస్తాను. ఈరోజు ఎమ్మెల్యే గొర్లె కిరణ్ గారు బ్రదర్ మీద కూడా నేను జడ్పీటీసీగా పోటీ చేశాను. అలాగే గొర్రెల వారి కుటుంబం నుంచి గొర్రెల విజయ్ కుమార్ నాయుడు గారిని మేము ఎంపీపీగా కూడా చేసుకున్నాము. అందుకోసం మాకు కంపల్సరీగా కళా వెంకట్రావు గారి టికెట్ ఇవ్వాలి, మేము మంచి మెజార్టీతో ఆయన గెలిపిస్తాము, మీకు చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేస్తామని మాకు మనస్ఫూర్తిగా కోరికగా ఉన్నాం. కాబట్టి మా ఆనందాన్ని మీరు మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలబెడతారని, చంద్రబాబు నాయుడు గారు టికెట్ ప్రకటిస్తారని మేము కోరుకుంటూ మీ అందరి ద్వారా తెలియచేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ విస్తృతస్థాయి సమావేశానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ వసుదైక కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకి లావేరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ముప్పుడు సురేష్ గారు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రెండవ విడత కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ సభ్యుల అభ్యర్థుల యొక్క లిస్టు విడుదల చేయడం జరిగింది. ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేడర్ ఎప్పుడూ చెక్కు చెదరకుండా తెలుగుదేశం పార్టీకి అండగా ప్రజలు ఉంటున్న నియోజకవర్గం ఎచ్చెర్ల నియోజకవర్గం. అటువంటి ప్రజలకి అండగా ఉండవలసిన ఈ తెలుగుదేశం పార్టీ మా కేడర్ అంతా కూడా సందిగ్ధంలో ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కళా వెంకట్రావు గారి టికెట్ రావడం ఖాయం అనే విషయం కూడా మాకు అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా లేట్ చేయటం వల్ల ప్రజలకు మేము ఏ సమాధానం చెప్పుకోలేక ఈరోజు ముందుకు వెళ్ళలేకపోతున్నాం. గ్రామాల్లో కార్యక్రమాలు చేయటానికి కూడా ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఏ విధంగా చెప్పాలి అనేది కూడా రోజు రోజుకి నిరాశ నిస్పృహలతో మా కార్యకర్తల కేడర్కి అందరికి కూడా వెనుకంజ వేయటానికి ఇది ఒక ప్రధానమైన కారణం. అసలు ఏ కారణం చేత రెండో విడతలో కూడా అభ్యర్థిని ప్రకటించకపోవడం శోచనీయం. కళా వెంకట్రావు గారి నేతృత్వంలో ఇప్పటికే సుమారు 5 సంవత్సరాల బట్టి కూడా పార్టీ పోయిన తర్వాత కూడా ప్రజలకు అండగా నిలబడి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి విషయంలో కూడా ప్రజలకు అండదండలుగా ఉంటూ ముందుకు సాగుతున్నటువంటి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుందని కూడా అన్ని యొక్క సర్వేల్లో కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పార్టీ ఈ విధంగా లేట్ చేయటం వల్ల చాలా బాధాకరమైన విషయం, మేము బాధపడుతున్నాం కూడా. ఈ విషయంలో ప్రజల్ని తెలుగుదేశం పార్టీ నమ్మాలి అనుకుంటే ఇంకా మరికొద్దిగా వెనక్కి చేయటం వల్ల మరికొద్దిగా ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి ఈ కేడర్ అంతా మేము ఏం చేయాలో అది అయోమయంగా ఉంది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వెంటనే ప్రకటించాలని కూడా అధిష్టానానికి మేము సూచించుకుంటున్నాం. జై కళ, జై జై కళ, కళా వెంకట్రావు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. నేను రణస్థలం మండలం ఎక్స్ ఎంపీపీ గొర్రెల విజయ్ కుమార్ నాయుడు. మరి కళా వెంకట్రావు గారు గత 5 సంవత్సరాల నుంచి పార్టీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని గ్రామాల్లోని అలాగే అట్టడుగు జనాలకి అందరికీ తీసుకుని వెళ్ళి తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యున్నతికి పాటుపడినటువంటి వ్యక్తి. మరి గత 15 సంవత్సరాలుగా ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఆయన ఎన్నుదన్నుగా ఉంటూ ప్రతిపక్షంలో ఉన్నా మరి స్వపక్షంలో ఉన్నా సరే అన్ని కార్యక్రమాల్లో కూడా ఆయన ఒక ముద్ర అంటూ వేసుకొని అతని సొంత నియోజకవర్గమైనటువంటి రాజాం కానీ ఇవన్నీ విడిచిపెట్టి ఎచ్చెర్ల మీదే ఫోకస్ పెడుతూ ఎచ్చెర్లలో ఉన్నటువంటి కార్యకర్తలకి కష్ట నష్టాలు జరిగినా, ప్రజలకు ఇబ్బందులు జరిగినా, మరి ఒక పోలీస్ స్టేషన్ కానీ ఏ విషయంలో కానీ ఆయన ముందుండి అందరినీ ఆదుకుంటూ వస్తున్నటువంటి నాయకుడు. మరి అటువంటి నాయకుడికి ఈ రోజుని రెండో విడత ప్రకటనలో కూడా పేరు రాకపోవడం వలన కొంత కార్యకర్తలందరూ మనస్తాపానికి గురవడం జరిగింది. అయితే మాకందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, మా ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది. కళా వెంకట్రావు గారు ఎందుకంటే మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని ఉంటూ కష్టనష్టాలు అనుభవించినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి ఎటువంటి అన్యాయం జరగదు, ఆయనకి టికెట్ వస్తుందని చెప్పి మాకందరికీ నమ్మకం ఉంది. అలాగే మన ఎచ్చెర్ల నియోజకవర్గంలో నిర్వీర్యం అయిపోయినటువంటి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో ఆ పార్టీ క్యాడరు సగం మంది క్యాడరు ఇప్పటికే ఓ 20% సారు నమ్మి సార్ను చేరడం జరిగింది, సార్తో సంప్రదింపులు చేయడం జరిగింది. మరి రాబో రోజుల్లో 50% మంది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కళా వెంకటరావు గారి ద్వారాగా తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి వారందరూ కూడా చాలా నిరాశ నిస్పృహలకు గురై ఉన్నారు. కాబట్టి మరి మూడో విడత వరకు చూడకుండా ఈరోజు రాత్రికో రేపు ఉదయం 10 గంటల లోపునే మరి సార్ తాలూకు పేరు కూడా మరి అనౌన్స్ చేయనట్లయితే ప్రజలు అలాగే కార్యకర్తలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తద్వారా శ్రీకాకుళం జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్రలో మరి కమ్యూనిటీ పేరు నేను ఎత్తొచ్చో ఎత్తకూడదో నాకు తెలియదు, కానీ మరి తూర్పు కాపు మరి మొత్తం కులానికే అన్యాయం చేసినటువంటి పార్టీగా మరి ముద్రపడిపోవడం, చంద్రబాబు నాయుడు గారు మాట పడడం మాకెవరికి ఇష్టం లేదు. చంద్రబాబు నాయుడు గారికి కూడా మరి ఈ తూర్పు కాపు కులం అంటే వల్లమాలినటువంటి అభిమానం ఉందని చెప్పి మాకు అందరికీ తెలుసు. కాబట్టి మా నాయకుడికి మరి తక్షణమే టికెట్గా ప్రకటిస్తారని చెప్పి హెచ్ఆర్లో అతను ఇప్పుడు 20-25 వేలు మెజార్టీతో గెలుస్తారని అన్ని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి మరి సార్కి తక్షణమే సీటు ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు మా ఉత్తరాంధ్ర మీద ఉన్నటువంటి మరి అభిమానాన్ని కానీ గౌరవాన్ని కానీ నిలబెడతారని చెప్పి కోరుకుంటూ, మాకు ఎట్టి పరిస్థితుల్లోనే సార్కి టికెట్ ఇవ్వరు అనే నమ్మకం అయితే మాకు ఇంతవరకు లేదు, మరి ఇక మీద కూడా ఉండదు. మాకు కంపల్సరీ టికెట్ వస్తుందని సరే మేము అందరం ఆశిస్తున్నాం. మాతో పాటు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి ఈ మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి రేపు ఉదయం 10 గంటల లోపల మరి ఇది ప్రకటించినట్లయితే మరి ఇక్కడ చేరిన వాళ్ళే కాకుండా సుమారు 200-300 కార్లతో మేము రేపు విజయవాడ బయలుదేరి మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గరే ఈ విషయాన్ని తేల్చుకోవడానికి ఎవరు కూడా వెనకాడడం లేదు. కార్యకర్తలు మీరు ఇప్పుడే చూసున్నారు. మరి ఏదైతే ఉద్రేకంతో కొంతమంది ఉన్నారో, ఉద్రేకం కార్యకర్తల్లో కూడా కాదు, ఇక్కడ నాయకుల్లో కూడా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం వల్ల, కళా వెంకట్రావు గారు మాకు నేర్పినటువంటి క్రమశిక్షణ వల్ల మేము దాన్ని దాటి మరి మీరడానికి ఉద్దేశం లేకుండా మరి మేము ఏదైనా సామరస్యంగా మరి ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి ఎదురు చూస్తున్నాం. మరి ఒకవేళ పరిష్కారం కాకపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మేము ఏమి చేయలేము. చేయి దాటిపోయిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని మరి వేరే వాళ్ళ చేతుల్లో పెట్టడానికి ఇక్కడ ఎవరికి మరి ఇష్టం లేదు. అయినప్పటికీ సార్కి టికెట్ ఇవ్వకపోతే మాత్రం ఇక్కడ తెలుగుదేశం ఇబ్బందులు పడక తప్పదని చెప్పి ఈ సందర్భంగా చెప్పలేకపోతున్నాం.